Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి టిప్ అయితే చూసేద్దామండి. నేనైతే 1 రూపీ షాంపూ ఒకటైతే తీసుకున్నాను అనమాట. ఇది తీసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక అరగంట సేపు పెట్టేసేయాలండి. అరగంట తర్వాత దీనిని తీసి మనకి కాలినప్పుడు ఎప్పుడైనా సరే అండి, మనము ఐస్ బ్యాగ్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం కదా, అలా కూడా దీనిని యూజ్ చేయొచ్చు. కాలు నొప్పి పెట్టినప్పుడు కానీ ఇంకా కాలినప్పుడు ఈ విధంగా ఈ చిన్న ప్యాకెట్ మనకి యూజ్ అవుతుందన్నమాట. ఐస్ బ్యాగ్ లాగా ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఒక పాత్రలోకి ఒక స్పూన్ అయితే వంట సోడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా మనము ఇందులో విమ్ కూడా వేసుకోవాలండి. విమ్ జెల్ వచ్చేసి ఒక 1.5 స్పూన్ వరకు వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు కోల్గేట్ ఏ కలర్లో ఉన్నదైనా సరేనండి వేసేసుకోవాలి. ఇందులో వేసుకొని ఈ మూడు మనకి బాగా మిక్స్ అయిపోయేంత వరకు ఈ విధంగా స్పూన్తో అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తాను చూడండి, మూడు బాగా కలిసిపోయిన తర్వాత ఒక పేస్ట్ లాగా అయితే ఇది రెడీ అయిందండి. చూస్తున్నారు కదా, ఇదే అనమాట. ఇది మనము ఎలాంటి క్లీనింగ్ అయినా యూజ్ చేయొచ్చండి. సింక్ దగ్గర కానీ, వాష్ బేసిన్ దగ్గర కానీ, ట్యాప్లు నాచు పట్టుకుంటాయి కదండి, అవన్నీ క్లీన్ చేయడానికి ఇది యూజ్ చేయొచ్చు అనమాట. చాలా తొందరగా మనకి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి మనం ఏదైనా క్లీన్ చేసేది లేదు అనుకుంటే మన దగ్గర, అట్లాంటప్పుడు మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇట్లా పేస్ట్ అనేది రెడీ చేసుకోవచ్చు. పాత్రలు కడిగే పీచుకి ఈ లిక్విడ్ని అద్దిచ్చేసండి. ఇప్పుడైతే నేను ఇక్కడ ట్యాప్లు అయితే క్లీన్ చేస్తున్నానండి. ట్యాప్ ఒక్కటే కాదు, వాష్ బేసిన్, ఇంకా వాష్ బేసిన్ పైన ఉంటుంది కదండి గోడ, ఆ గోడ అంతేకాకుండా నేనైతే ఆ మిర్రర్ ఉంటుంది కదండి, ఆ మిర్రర్ కూడా క్లీన్ చేసేసాను. చాలా అంటే చాలా క్లీన్గా తొందరగా అయిపోయిందనమాట. ఇదైతే చాలా బాగా వర్క్ అవుతుందండి. ట్రై చేసి చూడండి, అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. మనం క్లీనింగ్ పర్పస్కి వంట సోడా, అలాగే ఇంకా కోల్గేటు, విమ్ లిక్విడ్ ఇవి యూజ్ చేస్తూనే ఉంటాం కదండి. ఈ మూడు మనం మిక్స్ చేసి క్లీన్ చేస్తే ఎలా ఉంటుందో ఇంక చెప్పనవసరమే లేదు, రిజల్ట్ అనేది ఇంకా ఎక్కువగానే ఉంటుందన్నమాట. ఇక్కడ నేను వాష్ బేసిన్ వెనకాల గోడ ఉంటుంది కదండి, ఆ గోడను కూడా క్లీన్ చేస్తున్నాను. మీరు సింక్ ఏరియా కూడా క్లీన్ చేసుకోవచ్చు. పాత్రలు క్లీన్ చేస్తాం కదండి ఆ ఏరియాను నేను ఇదంతా బాగా పీచుతో రుద్దేసిన తర్వాత క్లీన్ చేసేసానండి, వాటర్ వేసేసి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, ముందు మిర్రర్కి ఇప్పుడు మిర్రర్కి ఎలా ఉందో. బ్యాక్ సైడ్ గోడ కూడా అంతే అండి, చాలా షైనింగ్గా మెరిసిపోతూ ఉన్నాయి. మీకు నేను ఇక్కడ ట్యాప్ చూపిస్తాను. ముందు ట్యాప్ అసలు చాలా నాచు పట్టిపోయి ఉన్నిందండి. ఈ ట్యాప్ చూడండి షైనీగా మెరిసిపోతూ ఉందన్నమాట. ఇది మనము మనం రెడీ చేసిన లిక్విడ్ కానీ అలాగే పూసి ఒక 5 నిమిషాలు పెట్టేస్తే ఇంకా రిజల్ట్ అనేది మంచిగా ఉంటుందండి. నేను వెంటనే క్లీన్ చేసినాను, తలతల మెరిసిపోతుంది అనమాట. ట్రై చేసి చూడండి. మరొక టిప్ వచ్చేసండి, వాషింగ్ మిషన్ లిక్విడ్కి ఇలాంటి బ్యాగ్స్ అనేటివి ఉంటాయి కదండి. ఇందులో వచ్చేసి మనకి ఆ లిక్విడ్ అయిపోయిన తర్వాత ఇది మనం పడేస్తూ ఉంటాము. అలా అసలు పడేయద్దండి. కొంచెం వాటర్ వేసేసి క్లీన్ చేసేసిన తర్వాత ఈ బ్యాగ్లో మనము గాలి అనేది నింపేసుకోవాలండి. మీరు నోటితో అయినా నింపేసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా మనము బెలూన్స్ ఎయిర్ నింపుతాం కదండి, అలాంటిది ఉన్నా సరే అనమాట. ఇలా నింపేసుకుని మూత పెట్టేసేయాలి. దాని తర్వాత పిల్లో కవర్ ఉంటుంది కదండి, ఆ పిల్లో కవర్లో అయితే దీన్ని పెట్టేసేయాలన్నమాట. మనము జర్నీ చేసే టైంలో పిల్లో, మనము ఇప్పుడు ట్రైన్లో వెళ్తూ ఉన్నాము, మనకి పడుకోవాలి, పిల్లో లేదు అన్నప్పుడు నిద్ర కూడా సరిగా రాదనమాట. ఇది కానీ తీసుకెళ్ళామనుకోండి మనకి బ్యాగ్లో కూడా సరిపోతుంది. గాలి అవసరము అనుకుంటే ఊపుకోవచ్చు, గాలి అవసరం లేదు అనుకున్నప్పుడు మళ్ళీ తీసేసి మడిచి ఎంచక్క బ్యాగ్లో పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలాంటి బ్యాగ్స్, ఎయిర్ బ్యాగ్స్ మనము బయట కొంటూ ఉంటాం కదండి, అలాంటి అవసరం లేకుండా ఇలాంటి బ్యాగ్ ఒకటి ఉన్నిందంటే మన పని ఈజీ అయిపోతుంది, మనీ కూడా సేవ్ అవుతుంది. ట్రై చేసి చూడండి. మరొక టిప్ వచ్చేసండి, సోపు మనము బయట ఎక్కడైనా జర్నీ చేసేటప్పుడు తీసుకెళ్తూ ఉంటాం కదండి. అది ఒకసారి యూజ్ చేసిన తర్వాత మళ్ళీ ఎక్కడైనా పెట్టాలి అంటే బ్యాగ్లో బట్టలకి సోప్ అంటుకుంటుందేమో అని అలా ఇలా ఆలోచిస్తూ ఉంటామండి. అలాంటప్పుడు మీరు బయలుదేరుతున్నారు ఎక్కడికైనా అనుకున్నప్పుడు సోప్ని తీసుకొని ఈ విధంగా మనము కూరగాయలు పైన తోలు తీసుకుంటాం కదండి, పీలరు, ఆ పీలర్తో సోప్ని ఈ విధంగా పీల్ చేసేసి ఒక బాక్స్లో పెట్టేసేసుకోండి. మీకు అది హ్యాండ్ వాష్ చేసుకోవాలి అనుకుంటే ఒక చిన్న ముక్క తీసుకొని హ్యాండ్ వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మనం బ్యాగ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఫేస్ వాష్ చేసుకోవాలనుకున్నా కూడా అంతే అనమాట. చిన్న ముక్క తీసుకొని ఫేస్ వాష్ చేసేసుకుంటే అయిపోతుంది, మన పని కూడా ఈజీ అయిపోతుంది అనమాట. క్యారీ చేసేది కూడా ఈజీను. బట్టల్లో మడిచి పెట్టేసినా కూడా మనకి ఉండిపోతుందండి. దీనికనే సపరేట్గా కూడా మనకి ప్లేస్ అనేది అవసరం లేదనమాట. ట్రై చేసి చూడండి, ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, గ్యాస్ ఆన్ చేసుకొని ఒక పాత్రలో 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. పోసుకున్న తర్వాత ఒక ఆపిల్ అయితే ఈ వాటర్లో వేసేసుకోవాలండి. ఆపిల్ బాగా ఉడికిపోయిన తర్వాత దీని పైనున్న తొక్కంతా మనకి ఈజీగా వచ్చేసేయాలి. అంతలా మనమైతే ఉడకపెట్టుకోవాలండి. ఇలా ఆపిల్ ఆపిలే వేయడం వల్ల తొందరగా ఉడకదనమాట. మీరు కాస్త ఎక్కువసేపు ఉడకపెట్టుకోండి. ఈ ఆపిల్ పైనున్న తొక్క మొత్తము తీసేసి సైడ్కి పెట్టేసి మనము తినాలండి దీనిని. ప్రతిరోజు మార్నింగు ఇది తినేసి ఒక గంట వరకు ఎలాంటి ఫుడ్ తీసుకోకుండా ఉండండి. మీకు 10 సంవత్సరాల ముందు నుంచి ఉన్న ఇండైజెషను, అలాగే యాసిడిటీ ఇవన్నీ కూడా తగ్గిపోతాయండి. మీరు 10-20 సంవత్సరాల నుంచి ట్యాబ్లెట్లు తింటున్నా కూడా యాసిడిటీ అనేది తగ్గకుండా ఉంటుంది కదండి. 3 రోజులు ఇది తిని చూడండి, మీకైతే ట్యాబ్లెట్లతో ఇంకా పని అవసరమే లేదనమాట. చాలా బాగా వర్క్ అవుతుంది. ఇది ఒక డాక్టర్ అయితే చెప్పారు, మీరు ట్రై చేసి చూడండి. మరొక టిప్ వచ్చేసండి, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మనము బయట మునక్కాయలు పెట్టేసామనుకోండి, 2 రోజులకే ఇవి ఒట్టిపోయినట్టు ఉంటాయన్నమాట. కర్రీ చేస్తే అస్సలు బాగోవు. తెచ్చిన వెంటనే మీరు మార్కెట్ నుంచి ఒక గిన్నెలోకి అయితే వాటర్ తీసుకోవాలండి. నేనైతే ఒక చెమ్ములోకి వాటర్ తీసుకున్నాను అనమాట. మనకి తొటాలు ఉంటాయి కదండి, తొటాలు నీళ్ళల్లోకి వచ్చేలాగా మునక్కాయల్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టేయాలండి. ఒక ఆంటీ ఇలా పెట్టి మునక్కాయలు అయితే అమ్ముతూ ఉన్నారు. నేను అడిగాను, ఎందుకు ఆంటీ ఇలా పెట్టున్నారు అంటే, ఇలా చేయడం వల్ల ఎక్కువ రోజులు మునక్కాయలు ఫ్రెష్గా ఉంటాయి అని చెప్పారనమాట. నేను ఈ టిప్ మీకు షేర్ చేస్తున్నాను, ట్రై చేసి చేయండి. మరొక టిప్ వచ్చేసండి, వాటర్ మెలన్ సీజన్ కాబట్టి వాటర్ మెలన్ తెచ్చుకున్న తర్వాత అర్ధం తినేసి అర్ధం ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాం కదండి, ఏమీ క్లోజ్ చేయకుండా. అలా పెట్టడం వల్ల ఫ్రిడ్జ్లో ఉన్న కూరగాయల స్మెల్లే కానీ పూల స్మెల్ వాటర్ మెలన్కి వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ మనం వాటర్ మెలన్ తినాలి అంటే ఆ స్మెల్లే వస్తూ ఉంటుంది. అందుకని చెప్పి ఇలాగా అల్యూమినియం పేపర్తో క్లోజ్ చేసి పెట్టండి, ఎలాంటి స్మెల్ అనేది రాదు. ట్రై చేసి చూడండి. మరొక టిప్ వచ్చేసండి, ఇలా చింతపండు అతుక్కొని ఉండిపోతుంది కదండి, అలా అతుక్కున్న చింతపండుని మనం విడదీయడానికి చాలానే కష్టపడతాము. అలాంటి కష్టపడకుండా కొంచెము కొబ్బరి నూనె అనేది చేతులకి రాసుకొని మనము చింతపండుని ఇలా అంటూ ఉంటే ఈజీగా చింతపండు అనేది చిన్న చిన్న ముక్కలుగా అయితే సపరేట్ అయిపోతుందండి. ట్రై చేసి చూడండి, బాగా యూజ్ అవుతుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసిన ఈ చింతపండుని ఒక చిన్న బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. మరొక టిప్ అయితే చూసేద్దామండి. సమ్మర్ కాబట్టి ఎండలు మండిపోతున్నాయి, నైట్లో కూడా మనకి బాగా ఉక్క పెట్టేస్తూ ఉంటుందండి. ఫ్యాన్ వేసుకుంటేనే ఏసీలాగా ఉండాలి అంటే ఈ విధంగా ట్రై చేసేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. మీరు మట్టి పాత్ర ఒకటి కొత్తదే అయినా సరే, మీరు కర్రీ చేసింది పాతదే అయినా సరే అండి, తీసుకొని ఇలాగా ఆ బౌల్లోకి మనము మట్టి పాత్రలోకి నీళ్ళు అనేది బాగా నింపేసేయాలండి. నింపేసి ఇలా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయాలి. ఫ్రిడ్జ్లో పెట్టిన ఆ నీళ్లు మనకి గడ్డ కట్టేసేయాలండి. చూస్తున్నారు కదా, మట్టి పాత్రలో మనం పెట్టిన నీళ్లు ఈ విధంగా గడ్డ కట్టేసాయన్నమాట. గడ్డకట్టిన ఈ ఐస్ పైన అయితే మనము కొంచెం రాళ్ళుప్పు అయితే చల్లుకోవాలండి. రాళ్ళుప్పు చల్లుకోవడం వల్ల ఐస్ అనేది తొందరగా కరగకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనిని తీసుకెళ్ళి మనము నైట్ టైం మనం పడుకుంటూ ఉంటాం కదండి, పడుకున్నప్పుడు ఎక్కువ కూల్గా ఉండాలి, ఏసీలాగా ఉండాలి అంటే మీరు పడుకునే పక్కన దీనిని పెట్టుకోవాలండి. పెట్టుకొని ఫ్యాన్ కానీ వేసుకున్నారనుకో రూమ్లో చిల్ అని ఉంటుందన్నమాట. ఏసీ వేసుకున్నట్టే ఉంటుంది, కూల్గా ఉంటుంది రూమ్ మొత్తము. ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మా దగ్గర మట్టి పాత్ర లేదు అనుకున్న వాళ్ళు కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, కొబ్బరి చిప్పల్లో కూడా నీళ్లు పోసేసి ఫ్రిడ్జ్లో కానీ పెట్టేసి ఇలా చేసుకున్నారనుకోండి, రూమ్ మొత్తము ఏసీ లాగా ఉంటుందన్నమాట. మరొక టిప్ వచ్చేసండి, కాళ్ళు పగుళ్ళు పోవడానికి ఈ టిప్ని అయితే ట్రై చేస్తున్నాము. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక స్పూన్ షుగరు, ఒక స్పూను కాఫీ పౌడరు, కొంచెం పేస్ట్ వేసుకోవాలండి. పేస్ట్ వేసుకొని మూడు మిక్స్ చేసేసేయాలన్నమాట. మీ దగ్గర ఎలాంటి పేస్ట్ ఉన్నా ఓకేనండి, పర్వాలేదు. ఈ మూడు మనం మిక్స్ చేసేసి దీనినైతే మనము కాళ్ళకి అప్లై చేయాలండి. ఇది ఒక స్క్రబ్బర్ లాగా అనమాట. కాళ్ళు చూస్తున్నారు కదా, పగుళ్ళు వచ్చేసి మురికి మురికిగా ఉన్నాయి. ఇలా మనము అప్పుడప్పుడు చేస్తూ ఉంటే కాళ్ళు పగుళ్ళు పోతాయి, కాళ్ళు కూడా మనకి నీట్గా ఉంటాయండి. చూస్తున్నారు కదా, బొటన వేలు దగ్గర కూడా స్క్రాచెస్ అనేటివి వచ్చేసాయి అనమాట. ఇప్పుడు ఇది ఒక స్క్రబ్బర్ లాగా మనము ఒక బ్రష్కి తీసుకొని ఓల్డ్ బ్రష్కి ఇలాగైతే మనము బ్రష్ చేయాలండి. కాళ్ళకి ఎక్కడెక్కడ పగుళ్ళు ఉన్నాయో, మురికిగా ఉందో అక్కడంతా ఈ విధంగా బ్రష్తో అయితే రుద్దేసేయాలన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో, ఇదే విధంగా అయితే మనము చేయాలండి. మీరు వీక్లో 2-3 సార్లు చేశారనుకోండి, మీకు ఆ కాళ్ళు పగుళ్ళు అనేటివి కూడా పోతాయన్నమాట. ఇక్కడ నేనైతే ఒక 10 నిమిషాలు అయితే ఈ విధంగా స్క్రబ్ లాగా చేశానండి. చేసుకున్న తర్వాత మళ్ళీ అయితే నార్మల్ వాటర్తో అయితే నేను క్లీన్ చేసేసాను అనమాట. క్లీన్ చేసిన తర్వాత ముందుకి ఇప్పటికి చూస్తున్నారు కదా కాళ్ళు ఏ విధంగా కనిపిస్తూ ఉన్నాయో. ఇప్పుడు ఈ కాళ్ళకి ఒక ప్యాక్ లాంటిది అయితే మనం వేయాలండి. దానికోసం గ్యాస్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి కొన్ని నీళ్ళు, ఒక చిన్న బెల్లం ముక్క అయితే వేసుకోవాలండి. ఇది బాగా కరిగిన తర్వాత ఒక స్పూన్ తీసుకొని బాగా కాసేపు తిప్పుతూ ఉండాలండి. ఇది మనకి బాగా తీగ పాకం అయితే రావాలన్నమాట. అందుకని చెప్పి ఇది ఉడుకుతూ ఉంటే స్పూన్తోనే బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇది బాగా ఒక 5-10 నిమిషాలు ఉడికిపోయిన తర్వాత ఇందులో వచ్చేసి కొంచెం కోకోనట్ ఆయిల్, అలాగే అలోవెరా జెల్ వేయాలండి. నా దగ్గర ఫ్రెష్ అలోవెరా జెల్ ఉంది. మీ దగ్గర బయట నుంచి కొన్ని తెస్తాం కదండి అలోవెరా, అదైనా తీసుకొని వచ్చి వేసేయచ్చు. దీంట్లో వేసేసి మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి గ్యాస్ పైన ఒక 2-3 నిమిషాలు మళ్ళీ అయితే ఉడకనివ్వాలండి. బాగా మనకి అలోవెరా ఉంటుంది కదా, అది ఆ బెల్లం పాకంలోకి వెళ్ళిపోవాలన్నమాట. కాసేపు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఈ బెల్లం పాకం లాంటిది ఉంది కదండి, దాన్ని తీసుకొచ్చి కాళ్ళు పగుళ్ళకి అలాగే కాళ్ళు మొత్తము పూసేయాలన్నమాట. పూసేసి ఒక 10-20 నిమిషాలు అలాగే వదిలేసేయాలి. ఒక్కసారికే మనకి రిజల్ట్ అనేది వస్తుందండి. మీరు ఇంకా వీక్లో 2-3 సార్లు చేశారనుకోండి, మీ కాళ్ళు పగుళ్ళకి గుడ్ బై చెప్పేసేయచ్చు అనమాట. కాళ్ళు కూడా క్లీన్గా ఉంటాయన్నమాట. బయటికి వెళ్ళి మనము సలూన్లో చేపించుకోవాల్సిన అవసరం లేదు. కాళ్ళు క్లీనింగు ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటితోనే మనము కాళ్ళు అనేది క్లీన్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే 10-20 నిమిషాలు అయింది. ఒక టిష్యూ పేపర్తో కానీ ఒక గుడ్డతో కానీ తుడిచేసామనుకోండి, కాళ్ళల్లో ఉన్న మురికంతా పోతుంది. అలాగే కాళ్ళు పగుళ్ళు కూడా మనకి తొందరగా తగ్గిపోతాయండి. ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇక్కడ మీకు నేను ఒక కాలు మాత్రమే ప్యాక్ లాగా వేసి చూపించానండి, ఇంకొక కాలుకైతే వేయలేదు. ఆ కాలు ఈ కాలు డిఫరెన్స్ అనేది చూపిస్తాను చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మీకు ఏ టిప్పు బాగా నచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching.